ఇగో స్టేట్ బడ్జెట్ కు అమావాస్య గండం అంటూ చూడొచ్చు. 9వ తేదీన ప్రభుత్వంపై మల్లగుల్లలు, ఆ సెషన్ ప్రారంభం 8వ తేదీన, 11వ తేదీన నేడో రేపో క్లారిటీ అంటూ కూడా ఇంకో అంశాన్ని చూడొచ్చు. ఇక నేడు ఇంద్రవెల్లికి cm revanth reddy, నాగోబాను దర్శించుకోనున్న ముఖ్యమంత్రి, ఏర్పాట్లను పరిశీలిస్తున్న మంత్రి సీతక్క అంటూ కూడా చూడొచ్చు. కెస్లాపూర్లో భారీ బహిరంగ సభ, ఏర్పాట్లను పరిశీలించిన ఆ సీతక్క మరో 2 గ్యారంటీల అమలుపై ప్రకటన, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు అంటూ చూడొచ్చు. మొత్తానికి ఇలా ఇంద్రవెల్లికి అనేక అభివృద్ధి కార్యక్రమాలకైతే revanth reddy అయితే వెళ్తున్నాడు. దానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మంత్రి సీతక్క గారు ఆ ఏర్పాట్లను అయితే పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఏంది అంటే ముఖ్యమంత్రి రాకకు సంబంధించి ప్రధానంగా కూడా రెండు అంశాలు ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ఏర్పాట్లను అయితే చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రాకకు సంబంధించి చూస్తున్నారు. సో నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, YRTV Telugu news channel ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి తోడు ఇంకొక అంశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, YRTV news channel సంబంధించి, YRTV news ఛానల్కి సంబంధించి పూర్తిగా కూడా మాకైతే ఆర్థిక సాయం కావాలి. దానికి సంబంధించి భారీ స్థాయిలో ఉంది. ఈ 9908572666 అనే నెంబర్కు ఎవరైనా అంటే విద్యావేత్తలు కానీ, ఆర్థికంగా పారిశ్రామిక రంగవేత్తలు కానీ, ఆ ఆర్థికంగా నిధులున్న వ్యక్తులు ఎవరైనా కావచ్చు, దాదాపుగా 1 కోటి రూపాయలకు సంబంధించి విరాళంగా మాకు కావాల్సిన అవసరం ఉంది. సో పూర్తి స్థాయిలో ఎవరైనా ఉంటే దాన్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి జరుగుతున్న ప్రతి అంశాన్ని వివరించే